మన హెల్త్ ఇండియా ప్రేక్షకులకు నమస్కారాలు. ఈరోజు అందరికీ ఆరోగ్యం అనే అంశం పైన చర్చించుకుందాం. ఈ చర్చలో మన హెల్త్ ఇండియా CEO Rajender Reddy గారు మరియు నేను, అంటే నా పేరు ఎస్వి రమణాచారి, మేమిద్దరం కలిసి ఈ చర్చను కొద్దిగా కొనసాగిస్తుంటాం. ఆర్టికల్ 21, రాజ్యాంగంలోని 21 ప్రకారం ప్రాణరక్షణ అనేది అందరికీ సంకల్పించిన హక్కు. ఈ ప్రాణరక్షణ అనే దానిలో ఆరోగ్యము, మంచినీరు, మంచి శుభ్రత, ఆహారము ఇవన్నీ వస్తుంటాయి. అందులో ప్రభుత్వాల బాధ్యత కూడా ఉంటుంది, ప్రజల బాధ్యత కూడా మరింతగా ఉంటుంది. ఉదాహరణకు కరోనా సమయంలో మనం ప్రభుత్వాలు, ప్రజలు ఇద్దరూ కలిసి ఎంతో శ్రమతో కరోనా లాంటి ఒక మహమ్మారిని మనం ఎదుర్కొన్నాం. అలాగే మనకు ప్రతిరోజు వస్తున్న అనేక వ్యాధులకు గురవుతున్న మనుషులు, వారికి సంకల్పించాల్సిన రక్షణ, ఇవన్నీ ప్రభుత్వ బాధ్యతే. అయితే మనకు సంక్షేమ పథకాలు, ఆరోగ్యశ్రీ వంటి పథకాలు ఎన్ని ఉన్నప్పటికీ ధనవంతుడు పేదవాడు అని తేడా లేకుండా అనారోగ్యానికి గురైతే వారు బెకారీగా బికారీగా మారాల్సి వస్తుంది. మరి హాస్పిటల్స్ ఉన్నాయి, ప్రభుత్వ పథకాలు ఉన్నాయి, ఎన్ని సంక్షేమ పథకాలు చేపట్టినా మనం ఆరోగ్య విషయంలో మనం కుమిలి కృషించుకుపోతున్నాం. ఈ విషయాలపైన మనం సమగ్రంగా ఈరోజు చర్చించుకుందాం. సార్ నమస్కారం సార్, welcome.
Sir నమస్కారం.
ఈ ఆరోగ్య రక్షణ అంశంపై ఇది సుదీర్ఘ అంశము, దీనిపైన కూలంకషంగా మనం చర్చించాల్సిన అవసరం ఉంది. మన శ్రోతలకు పాఠకులకు మనం అందించాల్సిన అవసరం ఉంది. దీనిపైన మనం ఎంత తర్కించినా అసలు దీనికో సొల్యూషన్ అనేది దొరకడం లేదు. కొంతలో కొంతైనా మేలు చేసేందుకు మనం ఈరోజు ఆరోగ్య రక్షణ అనే అంశం పైన చర్చించుకుందాం. సార్ నమస్కారం, రండి.
సార్ నమస్కారం. సార్ నమస్కారం. గత కొంతకాలంగా మనం ఇద్దరం పడే కష్టం, మన ఇద్దరం పడే శ్రమ కొంత ఫలితం ఇస్తుంది అనేది నా ఒక ఇంటెన్షన్.
సార్.
రెండోది, ఇప్పుడు మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇది మనం రెండో దసరా సార్. ఇప్పుడంటే మన యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని రెండో దసరా చేసుకుంటున్నాం. అందరికీ ఫస్ట్ మనల్ని ఆదరించిన వాళ్ళందరికీ కూడా, అధికారులకు కావచ్చు, మన గ్రామీణ వైద్యులు కావచ్చు, లేదంటే డాక్టర్స్ కావచ్చు, లేదు మన శ్రేయోభిలాషులు కావచ్చు, అందరికీ దసరా శుభాకాంక్షలు సార్. ఫస్ట్ రెండోది ఏంటంటే మనం పడే పని ఏదైతే ఉందో అందరికీ అందుబాటులో వైద్యం, మన నినాదమే అది. సో దాని కొరకి మనం ఏం చెయ్యాలి, ఏం చేయించాలనేది కూడా ఒక నిర్ణయానికి వచ్చినాం మనం.
అందుకొరకే మన క్యాప్షన్ జై జవాన్ జై కిసాన్ జై ఆరోగ్యం. జై జవాన్ జై కిసాన్ జై ఆరోగ్యం, జై హో ఆరోగ్యం.
ఓకే, జై హో ఆరోగ్యం, జై హో ఆరోగ్యం. ఎందుకంటే ప్రతి మనిషి మనుగడ సాధించాలంటే ఆరోగ్యంగా ఉండాలి ఫస్ట్. ఏది ఏమున్నా లేకున్నా, ఒక పూట తిండి లేకున్నా బతకగలుగుతాం, కానీ ఒకరోజు ఆరోగ్యం నిలకడగా లేకపోతే మనం మనుగడ సాధించడం అనేది కలవని పని.
అదే మన పెద్దలు చెప్పినట్టు ఈసురోమని మనుషులుంటే దేశమేగతి బాగుపడునోయ్ అన్నట్టు మనం అనారోగ్యంతో ఉంటే దేశము మందగించిపోతుంది, అభివృద్ధి కుంటుపడుతుంది, మనిషి తనకు తానుగా అభివృద్ధి చెందలేడు.
ఓకే, అవును సార్, అది కూడా వాస్తవమే. కాకపోతే ఇప్పుడు మనం చేసే కష్టంలో కూడా మనతోని సహకరించే వాళ్ళు కొద్దిగా మంది ఎక్కువ అవుతూ ఉన్నారు. ఆ ఎక్కువ వాళ్ళందరికీ కూడా నేను ఒక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఆరోగ్య హక్కు అనేది ఒక చట్టం కావాలనేది మన ఇంటెన్షన్.
యా
రెండోది ఏంటంటే హెల్త్ కమిషన్ కూడా కావాలి.
యా
ఒక డాక్టర్కి ఇబ్బంది వచ్చినా లేకపోతే ఒక రోగికి ఇబ్బంది వచ్చినా చెప్పుకోవడానికి ఒక ప్లాట్ఫామ్ అనేది ఉండాలి. దయచేసి చెప్తున్నా, ఈసారి మన వాళ్ళందరికీ కూడా ఆ ప్లాట్ఫామ్ని తయారు చేయబోతున్నాం సార్.
ఓహో,
ఇప్పుడు రాబోయే రోజులల్లో ఆ ప్లాట్ఫామ్ను మేము తయారు చేయబోతున్నాం. The name is health right.
Health right. oh అచ్చా,
Health right అంటే మన ఆరోగ్యం మన హక్కు. Our health
our right, our health our right.
our right, our right.
అచ్చా,
అది మన హెల్త్ ఇండియా ప్లాట్ఫామ్లో ఇది జరగబోతుంది.
ఆధ్వర్యంలో. ఓహో,
ఎందుకంటే చాలా మందికి ఒక్కొక్క కోట్ల రూపాయలు ఉన్నా లేకపోతే రోజు కూలీ చేసుకునేటోళ్ళు ఉన్నా ఇవాళ హాస్పిటల్కి పోతే కూని అవుతున్నాడు, కూలీ అవుతున్నాడు,
కూనీ కూలీ.
కూని కూలీ రెండు అవుతున్నాడు.
యా యా,
సో అట్లాంటి క్రమంలో మనం మాట్లాడాల్సింది ఏంటంటే ఆ కూని కాకుండా కూలీ కాకుండా ఉండాలంటే ఎక్కడైతే మంచి వైద్యం ఉంటుంది సార్, అందరినీ కూడా తప్పు పట్టడానికి లేదు వ్యవస్థల, కొంత మంచి వ్యవస్థ ఉంది, కానీ ఆ మంచి వ్యవస్థ ఎక్కడుందని చెప్పేటోళ్ళు లేరు ఫస్ట్. ఆ చెప్పే వ్యవస్థనే మన హెల్త్ ఇండియా ప్లాట్ఫామ్.
అంతే కదా. ఓహో,
ఈ రోజు నుంచి, ఈ దసరా నుంచి మన అనే వారికి, లేదు తెలిసిన వారికి, లేదు మన ఛానల్లో చూసిన వారికి, లేదా మన మ్యాగజైన్లో చదువుకున్న వాళ్ళు కానీ వాళ్ళకి ఏదన్నా విషయం ఏదన్నా ఉంటే, ఇప్పటికీ చాలామంది నాకు వాట్సాప్ ద్వారా సార్ మాకు ఈ కష్టం ఉంది, సార్ మాకు ఈ రకమైన ఇబ్బంది ఉంది, సార్ మాకు ఈ రకమైనటువంటి ఇబ్బంది ఉంది, వాళ్ళందరికీ కూడా మనం హెల్ప్ చేయడం జరిగింది సార్. అది నేను కూడా అందులో పాల్గొన్నందుకు చాలా సంతోషపడుతున్నా. నాతో పాటు కొంతమంది మిత్రులు ఉన్నారు. ఆ మిత్రులకు కూడా నేను ఈ వీడియో రూపకంగా చెప్తున్నా, మీరు పడే కష్టము, మీరు చేసేటువంటి జనాలకి ఏదైతే చెడు జరగకుండా మీరు అడ్డుగా వారియర్గా పనిచేస్తున్నారో వాళ్ళందరికీ కూడా నేను ఒకసారి thanks చెప్పదలుచుకున్నా, కృతజ్ఞతలు చెప్పదలుచుకున్నా. రెండోది ఏంటి అని అంటే, ఇక నుంచి మీ దగ్గర నేను రాష్ట్రం అంతా కానీ, పక్క రాష్ట్రంలో కానీ, లేదు కర్ణాటకలో కానీ తిరగాలంటే నా ఒక్కంతో కాదు. దయచేసి మీకేమన్నా జరిగితే మీ నంబర్ గోప్యంగా ఉంచగలుగుతా నేను. అక్కడేమన్నా సంఘటనలు జరిగితే, అక్కడేమన్నా చీట్ చేస్తే
సమాచారాన్ని, అటువంటి సమాచారాన్ని
అటువంటి సమాచారాన్ని మాకు వాట్సాప్ ద్వారా చెయ్యండి. ఆ ఒక మీరు పంపినటువంటి సమాచారం గోప్యంగా ఉంచుతాం, మీకు ఎలాంటి ఇబ్బంది కూడా రానియరు. కొంతమంది నన్ను చాలామంది అడిగిన వాళ్ళు ఏంది అని అంటే, ఆ సమాచారం ఇస్తే సార్ మాకు ఇబ్బంది అవుతుంది అంటే, నేనన్నా అట్లాంటి ఇబ్బంది ఏం కాదు, అట్లాంటి ఇబ్బంది పడకండి అని కూడా చెప్పాను సార్. ఇప్పుడు మరొకసారి మీకు దసరా శుభాకాంక్షలు చెబుతూ, హెల్త్ రైట్ కొరకు our health our right ఈ మన హెల్త్ ఇండియా ప్లాట్ఫామ్ చేయగలుగుతుంది. దీని కొరకు మనం అడ్వాన్స్డ్గా చెప్పినాము ఈ ఏది హెల్త్ రైట్ గురించి. ఇక మనం మార్కెట్లోకి వెళ్ళడమే ఉంది సార్.
గత సంవత్సరం నుంచి పడుతున్న కష్టాలు నష్టాలు ప్రజల కోసం, ప్రజల కోసమే, ప్రజల బాగు కోసమే అన్నట్టు ప్రజల చేత ప్రజల కొరకు మేము పనిచేస్తాం అని సార్ చెప్తున్నారు. దీనికోసం మీరు అందించాల్సింది సమాచారం. మీ సమాచారాన్ని కూడా మాకు క్షుణ్ణంగా అందజేస్తే మీ వివరాలను గోప్యంగా ఉంచి అది ప్రజల కోసం తెలియజేస్తాం. మనం ఆరోగ్య రక్షణ హక్కు అనేది మనం సాధించుకుందాం. దీనికోసం ఎల్లవేళలా కృషి చేద్దాం, కృషి చేస్తాం. మీరు మాకు అండదండగా ఉండాలని కోరుకుంటున్నాం. నమస్కారాలు.
Thank you అండి.